శ్రీ గురుభ్యో నమః. నాలుగో రోజు పారాయణంలో తర్వాయి భాగం. నిన్న అక్కడ కిష్కింధకాండలో ఏంటంటే రామచంద్రవారు రామలక్ష్మణులు ఇద్దరిలో కూడా ఋషి ఋషిముఖ పర్వతం దగ్గరికి వస్తున్నప్పటికీ దారిలో ఆంజనేయ స్వామిని పంపిస్తాడు సుగ్రీవుడు. ఆయన వస్తాడు. బ్రహ్మచారి వేషం అటు బ్రహ్మచారి వేషంలో వచ్చినప్పుడు మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఆ సందర్భాన్ని పురస్కరించుకుని త్యాగరాజు గారు ఒక కీర్తన రాశారు. అది నేను ఇప్పుడు చదువుతున్నాను, అంతే అంతే చెప్తాను. అది చారుకేశి రాగంలో రా రాశారు కీర్తన. ఆడమోడి గలదే రామయ్య మాటలు, అంటే మాటలు ఆడమోడి గలదే. అనుపల్లవేటి తోడు నీడ నీవే అనుచు భక్తి కూడిన పాదం పట్టిన నాతో మాటలు ఆడమోడి గలదే గలదే అని చదువు. మళ్ళీ చరణం, చదువులన్నీ తెలిసి శంకరాంశుడై సదయుడు ఆశుక సంభవుడు మృదువుగా ఉండుట కాకను త్యాగరాజు ఆడిన మాటలు ఆడమోడి గలదే అని. ఇది అది ఎలా వస్తుంటే ఆడమోడి గలదే ఆడమోడి గలద రామయ్య మాటలాడమోడి గలద రామయ్య మాటలాడమోడి గలద రామయ్య మాట అని అక్కడ ఆపుతారు మాట సాధారణంగాను. ఇది వచ్చింది. ఇది గొప్ప అంటే ఏంటి దాని అర్థం ఇంకోటి కూడా ఉంది అక్కడ. ఎందుకు ఆ కీర్తన రాశారంటే అక్కడ ఆయన ఇక్కడ ఏం చెప్తారంటే, నువ్వే తోడు అని చెప్పి ఉన్నప్పుడు నాతో మాట్లాడడానికి అంత సంకోచమా ఏమిటి నాయనా స్వామి తండ్రి అని అంటే చెప్పుకొస్తాడు. నేను నీకు ఇదే కదా అని చెప్పేసి ఎలాగంటే ఇలా ఇలా రాశారు వాడుతున్నాం. ఏమనంటే రాముడు ఆంజనేయుడితో నేరుగా మాట్లాడలేదు అక్కడ. భగవంతుడు తనకు కూడా ప్రతిస్ప ప్రతిస్పందించాల్సిన త్యాగరాజు కోరుకుంటున్నట్టు అర్థమైంది, నేరుగా కాదు. అంటే నన్ను కూడా బాబు చూడు అని చెప్పి ఆయన లాగే నాకు కూడా వాల్మీకి రామాయణ కృష్ణకాండ అధ్యాయం చూడడం దాంట్లో అని చెప్పిన మాట దాంట్లో చెప్పినట్లు ఆయన డైరెక్ట్గా మాట్లాడకుండా తమ్ముడిని మాట్లాడమని చెప్పిన దయగల ప్రభు ఆంజనేయుడు వాయుదేవుని అంటే శివుడి అంశం అయిన ఆంజనేయ స్వామి అయినా అంత దగ్గరగా ఉన్న తెలిసినప్పుడు కూడా అతనితో మాట్లాడడానికి నీకు ఎందుకు స్వామి అంత ఇది చేసావు నువ్వు అయ్యా రామయ్య, మాట్లాడు మొండిగా మాట్లాడడం న్యాయమా? మీ పాదాలను పట్టుకుని నాతో మాట్లాడడం న్యాయమా? నువ్వు మాత్రమే అనుచు అంటే ఇలాంటి ప్రసాదించబడింది అంటూ దయగల ప్రభు ఆంజనేయుడు వాయుదేవుని మరి అన్ని పాండిత్యం కలిగి ఉంటాడు కదా, అన్నీ తెలిసిన అతను. మరి అన్నీ తెలిసిన అతను కూడా అతను ఇతను త్యాగరాజు మీతో మాట్లాడడానికి ఎందుకోసం అంత మొండిగా మాట్లాడడం ఇదో చేస్తారేంటి, తమ్ముడిని చూడమని శివుని అంశగా అప్పుడు చెప్తున్నాడు, నీ నాతో మాట్లాడాలని మొండిగా వ్యవహరించడం న్యాయమా? ఓ రామా, ఓ దయగల ప్రభువా, నీ పాదములు పట్టిన నాతో నిన్ను మాత్రమే నిరంతర సహచరునిగా నీడలాగా భావించి నీ పట్ల భక్తితో కూడుకున్న నాతో మాట్లాడడం న్యాయమా? ఆంజనేయుడు శివుని అంశగా వాయుదేవునికి జన్మించి అన్ని విషయాల్లో పాండిత్యం కలవాడు. మీకు నమస్కరించినప్పుడు మరియు మీ గురించి విచారించినప్పుడు మీరు ఆ వివరాలను అతని చే తెలియజేయమని మీ తమ్ముడిని లక్ష్మణుని అడిగారు కదా. అందుకే ఈ త్యాగరాజు మీతో మాట్లాడేటప్పుడు కూడా ఆయనతో మాట్లాడాలని మొండిగా వ్యవహరించడం న్యాయమా? ఇలాగా దీని అర్థాలు చాలామంది చాలా రకరకాలుగా చెప్పారు. ఇది గొప్ప కీర్తన. అది ఇక్కడ ఈ సందర్భంలో రాసినదనమాట. ఇప్పుడు తర్వాయి తర్వాయి భాగానికి వెళ్దాం. శ్రీ గురుభ్యో నమః. నారాయణ వాసుదేవ గోవింద పాహి మాం రక్ష. రామలక్ష్మణుల సంభాషణము, క్రియాయోగ విశ్లేషణ. అంటే అక్కడ ప్రస్రవణ పర్వతం మీద వాళ్ళిద్దరు కాలక్షేపం చేస్తున్న వర్షాకాలం వెళ్ళేదాకా అక్కడ ఉందాం. తర్వాత ఆ సీతమ్మ వారిని వెతకడానికి అన్ని ప్రయత్నాలు చేయని చెప్పేసి రాముడు ఆయన చెప్పి వీళ్ళిద్దరు అక్కడ ఆ పర్వత శ్రేణుల్లో నివాసం ఉంటున్నారు. ఈ వర్షాకాలం వెళ్ళేదాకా ఆగుదాం అని చెప్పేసి అప్పుడు జరుగుతున్న సంభాషణ ఇలా ఉందన్నమాట. శ్రీ మహాదేవి ఇట్లు పలికింది, ఓ పార్వతి, అక్కడ వర్షపు దినములలో అనాయాసంగా చుట్టుప్రక్కల అందమైన గుహలలో చరించుతూ పక్కములైన మూలఫలములను ఆస్వాదించుతూ లక్ష్మణ సహితుడై రాముడు సుఖముగా నివసించెను. ఒకనాడు రాముడు ధ్యానతత్పరుడై ఏకాంతమునుండగా చూచి లక్ష్మణుడు భక్తితో వినయముతో ఇట్లు ప్రశ్నించెను. దేవా, నీవింతకు ముందు చెప్పిన మాటల వలన నా హృదయమునందలి అనాది అవిద్యా సంభూతమగు సంశయము తొలగిపోయినది. కానీ రాఘవ, ఇది ఒకటి వినదలచితి. అది ఏమనగా, యోగులు ఈ సంసారమందు క్రియామార్గముతో ఎట్లు నిన్ను ఆరాధించెదరు? నారదుడు, వ్యాసుడు, కమలాభవుడు, చతుర్ముఖ బ్రహ్మ మొదలగు వారు యోగులను యోగులను ముక్తి సాధనము ఇదే అని చెప్పుదురు. కనుక ఈ విషయం గురించి వివరింపుడు అని అనగా శ్రీరాముడు ఇట్లు, రఘునందన, నా పూజా విధానమునకు ఇది అంతము పరిపూర్ణ సీమ అని లేదు. మానవుడు తమ కులాచారము గృహ్యోక్త ప్రకారమును అనుసరించుచు ద్విజత్వం పొంది గురువు దగ్గర నుండి నా మంత్రమును పొంది నన్నే భావించుచు ఆరాధించవలెను. లేదా సాలగ్రామశిలందైనను పరాకుమాని నన్ను భావించి ఉపాసించవలెను.
మానవుడు నిర్మల హృదయుడై గురూపదిష్టము రీతిని నియమబద్ధుడై నన్ను పూజించవలెను. భక్తుని చేత శ్రద్ధతో అర్పించబడిన జలముతో కూడా ప్రీతి చెందెదను. అట్లయినా భక్ష్య భోజ్యాదులు గంధపుష్ప అక్షాదులతో పూజించిన వేనే వేరు చెప్పవలైనా వేరుగా చెప్పవలనా? నిత్యము శ్రద్ధతో మాత్రమే సమస్త పదార్థములను నివేదన చేయవలయును. పరమాత్మకు నేను శ్రద్ధనే శ్రద్ధ శ్రద్ధచే వసంగబడిన పదార్థములనే భుజించుచుందును భుజించువాడను. ఇంకను విధి విధానంగా గురువు నుండి పొందిన రీతిని అర్చించినచో వేరుగా చెప్పాలనా? మానవుడు నా భక్తుడై నన్నే దినదినము పూజించిన యెడల నా సారూప్య మోక్షమును పొందితే పొందియే తీరును. ఇది నిస్సంశయము. ఇది అత్యంత రహస్యమైనది, పరమైన పరమైనది, పావనము. ఇది పురాతనము, నాచే స్వయంగా వివరించబడినది. దీనిని నిరంతరము పఠించినను లేక విన్నను అతడు నిస్సంశయముగా సర్వవిధముల పూజల వలన లభించు ఫలమును పొందును. ఈ విధముగా పరమాత్ముడగు శ్రీరాముడు క్రియాయోగమును పూజా విధానమును గూర్చి లక్ష్మణునకు చక్కగా వివరించెను. తదుపరి మాయాప్రభావమును అవలంబించి సాధారణ మానవుని వలె దుఃఖించెను. హా సీత ఎనుచు పలుకుతూనే ఉండి ఏమాత్రము నిద్రపోనివాడాయను. ఈ సమయముననే కిష్కింధానగరమున సద్బుద్ధియగు హనుమ కపినాయకుడు సుగ్రీవుని ఏకాంతమున సందర్శించినట్లు సందర్శించి ఇట్లు చెప్పెను. రాజా వినుము, నీకు హితమును కలిగించునట్టి ఉత్తమమైన మాటనే చెప్పేదను. అత్యంతము ఉత్తమముగు ఉపకారము ఇత పూర్వమే రాముని చేత నీకు చేయబడినది. బహుశా ఆ విషయము కృతజ్ఞుని వలె నీ చేత మరువబడినట్లు నాకు తోచుచూ ఉన్నది. నీ కొరకే త్రిలోకలమందును తెలిసిన వాలి రణమున చంపబడినాడు. నీవు నీ భార్య తిరిగి పొంద పొందగలిగేదివి. ఈ కార్యములు సంభవించుటకు మూలము కారకుడైన బుద్ధిశాలియగు ఆ రాముడు తన తమ్మునితో పర్వతాగ్రమున నిలిచి నీ ఒక్కని రాక కోసమే ఎదురుచూస్తూ ఉన్నాడు. సీతాన్వేషణము నేను చేదును అని నీవు ప్రతిని బట్టి నీ ప్రయత్నం చేయటం లేదు. నీవు కృతజ్ఞుడవు. వాలి వల్ల నీవును చంపబడగలవు. హనుమంతుని మాటలు విని సుగ్రీవుడు భయవిహ్వలుడై హనుమతో ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. నీవు చెప్పినదంతా సత్యమే, వేగిరపడుము. నీవు నా ఆజ్ఞగా శీఘ్రముగా శీఘ్రముగా శీఘ్రగాములకు పదివేల మంది వానరులను వానర వీరులను వేగమే దశ దిశలా పంపుము. సప్త ద్వీపముల యందుండు సమస్త వానర కోటులు నీచే రప్పింపబడుదురుగాక.
పక్షము దాటి వచ్చిన వాడెవడైనా నిస్సంశయముగా నాచే వజ్రుడగునుగాక. ఇట్లు హనుమను ఆజ్ఞాపించి సుగ్రీవుడు మరలా ఇంటికి పోయెను. హనుమ సుగ్రీవాజ్ఞ పురస్కరించుకుని శ్రీరాముని కార్యసిద్ధికై అతి రభసముగా అంటే సంతోషముగా ఆరాటపడుతున్న తత్క్షణమే దశ దిశలకు వానర వీరులను పంపివేశను. శ్రీరాముని విలాపము, లక్ష్మణుని కిష్కింధ ఆగమనం. శ్రీ మహాదేవుడు పార్వతీ, రాముడు ఒక ప్రదోష సమన ప్రదోషమున ప్రవర్షణగిరి శిఖరపై ఉండగా సీతావియోగ సంభవముకు శోకమును భరించుకొనలేక ఇట్లా లక్ష్మణ చూడుము, నా సీత రావణుని చేత బలవంతంగా కొనిపోబడినది. ఇంతవరకు ఇప్పటికైనా నువ్వు నా భామిని మరణించినా జీవించినదా నిశ్చయింపు నెరుగను. ఎవడైనను ఆమె జీవించియే ఉన్నది అని చెప్పినా వాడు నాకు అత్యంత ప్రియము కూర్చువాడగును. సోదరా, నా ప్రతిజ్ఞ వినుము. నా సీత ఎవరి చేత కొనిపోబడినదో వానిని సపుత్ర బలవాహనముగా దప్ప భస్మము చేసి వైతును. సుగ్రీవుడు సుగ్రీవుడును దయావిహీనుడైనాడే. దుఃఖితుడగు నా వంక చూడనైనా చోటు చూడలేదు. అతడు కాముకుడై కృతజ్ఞుడుగా కనపట్టుచూ ఉన్నాడు. ఇది తథ్యము. ఇట్లు క్రుద్ధుడైన రాఘవుని పరికించి లక్ష్మణుడు అనెను, అన్నా అనుజ్ఞ అనుజ్ఞనిమ్ము, నేను ఇట్లే పోయి దుష్టమనస్కుడైన సుగ్రీవుని పరిమార్చి నీకడకు వచ్చేదను అని పలికి ధనస్సును గ్రహించి స్వయముగా తూణీరమును కూడా తీసుకున్నాను. ఇది చూచి రాముడు ఇట్లను ఇట్లనను, నాయనా, నీచే చంపబడదగినవాడు కాడు అతడు. సుగ్రీవుడు నా ప్రియమిత్రుడు. అతనిని కొంచెం భయపెట్టుము, బెదిరించుము. వాలివలే నీవును చంపబడదువు. ఇంత మాత్రం చెప్పి సుగ్రీవుని ప్రతివచనము తీసుకుని వెంటనే తిరిగాము. అట్లేనుచు లక్ష్మణుడు కిష్కింధకు బహు క్రోధముతో వెళ్ళి ధనుష్ణకారంతో సర్వ వానర వీరులను బెదరగొట్టినట్లు చేశాను బెదరగొట్టినట్లు చేశాను. అంత అంగదుడు లక్ష్మణ సమీపమునకు వచ్చి సాష్టాంగదండ ప్రణామం చేశాను. అంతటి ప్రేమభావము ఉప్పొంగగా లక్ష్మణుడు అంగదుని ఆలింగన ఆలింగనమునర్చుకుని ఇట్లు చెప్పిన, వత్స, నీవు బొమ్ము, నా రాక గురించి తండ్రికి చెప్పు. అంగదుడు అట్లేని వేగమే పోయి సుగ్రీవుని సుగ్రీవునికి నివేదించెను. లక్ష్మణుడు క్రోధ సంరక్త నయనుడై ద్వారం బయటనే నిలిచేనని అంగదుడు చెప్పగా సుగ్రీవుడు భయపడి హనుమను అంగదునితో లక్ష్మణు వద్దకు పంపి తారతో ఇట్లు చెప్పాను, నీవు పొమ్ము ఓ పుణ్యశీల, మృదువు భాషణములతో శాంతపరిచి అంతఃపురము కొనివచ్చి తరువాత అతన్ని అతనిని నా ముందు దర్శింపజేయము. అట్లేగాక తార మధ్య ద్వారం చేరును. ఇంతలో హనుమ అంగదునితో లక్ష్మణుని సమీపించి శిరసు వంచి నమస్కరించి భక్తిపూర్వకంగా స్వాగతం పలికాను.
రమ్ము వీరాధి వీర మహాభాగ్యశాలి, ఇది నిశ్శంకగా మీ ఇల్లు. రాజమహిషులను చూచి సుగ్రీవుని కూడా చూడవచ్చును. నీ విట్లు ఆజ్ఞాపించిన పిదప అట్లే మేము చేసేదము స్వామి. ఇట్లు చెప్పుచూ భక్తితో అతని ఆకారముగాంచి మారుతి నగర మధ్యము నుండి రాజగృహం వంకకు లక్ష్మణుని కొనివచ్చెను. అక్కడ మధ్య ద్వారమున ఉన్న తార లక్ష్మణుకు ప్రణామం చేసి ఇట్లనెను. మరిది రా నాయన, మంగళమగుగాక. సుగ్రీవుడు మీ అనుగ్రహమునానే సౌఖ్యం పొందినాడు. ఇతడు వానరుడు, అందువలన కామాసక్తుడై రఘుపతి సేవకు రాజాలకపోయాను. నానా దేశముల నుండి వానరులు రాగలరు. సకల దిశల నుండి మహాపర్వతాకారులకు వానరులను రప్పింప పదివేల మంది వానరులు ఇంతకు ముందే పంపబడిరి. ఓ రఘుసత్తమ, సుగ్రీవుడే స్వయంగా వచ్చి సర్వ వానర సేనాపతులతో చేత సేనాపతుల చేత రాక్షస సమూహమును చంపి చంపించగలడు. రావణుని కూడా చంపును. నీతోడనే ఇప్పుడే వానరశ్రేష్ఠుడకు సుగ్రీవుడు వెడలగలడు. ఈ విధముగా పలికిన తార మాటలు విని లక్ష్మణుడు క్రోధము కృషింపజేసుకుని సుగ్రీవుని చేరి, దుర్మార్గుడా, రఘుత్తమునే మర్చిదివా? వాలి ఈ బాణం ఇప్పుడును ప్రదక్షించుతూ ఉన్నది. నా చేత హతుడవై నీవు వాలి మార్గం పోగలవు. ఇట్టి పరుషు పరుషువాక్కులు విను పలుకుతున్న లక్ష్మణుడితో హనుమ ఇట్లు చెప్పాను. వీరా, ఎలా ఇట్టి పలుకులు? ఈ వానరాధిపుడు నీకంటేనూ అధికతరుడు రామభక్తుడు. రామకార్యార్థము రాత్రింబవళ్ళు జాగరూకుడై ఉన్నాడు. రామకార్యార్థము రాత్రింబవళ్ళు జాగరూకుడై ఉన్నాడు, మరువలేదు. వానరులు కోట్లాదిగా దిక్కు నుండి వచ్చుతూనే ఉన్నారు. సీతాన్వేషణకై వానరులు అతి త్వరలో వెడలగలరు. రామకార్యమును మిగులు లేకుండా లేక ఉండగా లేక ఉండగా సుగ్రీవుడు సాధించగలడు. హనుమ మాటలు విని లక్ష్మణుడు లజ్జితుడయ్యను. సుగ్రీవుడు కూడా లక్ష్మణుని అర్ఘ్యపాద్యాలతో పూజించెను. అతనిని కౌగిలించుకుని ఇట్లనెను, నేను రాముని దాసుడును, అతని చేత రక్షించబడిన బడినవాడను. రాముడు తన తేజస్సుతో అరక్షణములో లోకమును జయించగలడు. ప్రభు, వానరులతో కూడి నేను చేయబో కేవల సాయం పేరు కోసమే. సౌమిత్రి కూడా ఇట్లను, సుగ్రీవ మహాభాగా, నేనన్న మాటను క్షమింపు. ప్రణయ కోపవశమున నేనట్లు పలికితి. ఇప్పుడే పోదము. అడవిలో రాముడు ఒంటరివాడై అతి దుఃఖార్తుడై జానకి విరహ అసహిష్ణుడై ఉన్నాడు అని చెప్పగా అట్లేని రథమెక్కి లక్ష్మణుడితో కూడి వానర సహితుడై కపిరాజు రాముని వంకకే వెడలను. అంగదాది ప్రముఖులతో హనుమంతుని వంటి సుమంతులతో రాఘవుని కడకు సుగ్రీవుడు ఏగెను. సీతాన్వేషణము స్వయంప్రభ చరిత్రము.
శ్రీ మహాదేవుడు ఇట్లనను, ఓ పార్వతి, సీతా విరహ సంతప్తుడైన రాముని సుగ్రీవ లక్ష్మణులు అతిశీఘ్రముగా చేరి భక్తియుతులై రాముని పాదములకు ప్రణమిల్లిరి. రాముడు సుగ్రీవుని ఆలింగనము చేసుకుని కుశలమడిగి సమీపంలో కూర్చుండబెట్టుకుని యథాన్యాయంగా అతన్ని పూజించాను. అప్పుడు సుగ్రీవుడు ఇట్లని, దేవా, విశాల వానర సైన్యమును తమ దళములతో వచ్చుచుట చూడుము వచ్చుట చూడుము. వీరందరూ దైవాంశ సంభూతులే, అందరూ యుద్ధ విశారదులే, వీరందరూ మీ ఆజ్ఞ పాలించువారు. ఈతడు భల్లూక నాయకుడు జాంబవంతుడు, బుద్ధిమంతుడు, వీరుడు, నా మంత్రుల్లో ఇతడే శ్రేష్ఠుడు. ఈతడు హనుమ ప్రఖ్యాతి గలవాడు, వాయుపుత్రుడు, అతి తేజస్శాలి, నాకు మంత్రి, బుద్ధిమంతుల్లో శ్రేష్ఠుడు. నల నీల గవయ గవాక్ష గంధమాదన శరద్ శరభ ద్వివిద మైంద గజ పనస వలీముఖ దధిముఖ సుశేషణ తారులు హనుమత హనుమతండ్రి మహాసత్వుడు బలీయుడు కేసరి, వీరందరూ నీ సైన్యాధ్యక్షుడు. రామా, ప్రాధాన్యమును అనుసరించి చెప్పింది. రఘుశ్రేష్ఠ, ఆజ్ఞాపించు, అందరూ నీ వశవర్తులే. ఇట్లు చెప్పగానే రాముడు సుగ్రీవుని కౌగిలించుకుని హర్షంతో నిండిన కన్నులు కలవాడై ఇట్లనను, సుగ్రీవా, కార్యభారము సర్వము నీ వెరిగిన వాడవే. నీ కట్టుల తోచిన అటుల జానకి పరిమార్గణమునకు పరిమార్గణమునకు వీరిని నియోగించు. రాముని మాట విని ప్రీతమానసుడై వానరశ్రేష్ఠుడు సుగ్రీవుడు అన్ని దిశలకు బలీయులకు వానరులను పంపి దక్షిణ దిక్కుకు మాత్రం అత్యంత ప్రయత్నముతో మహాబలవంతులకు అంగద, జాంబవంత, మహాబలవంతులకు ఆంజనేయ, నల, సుషేణ, శరభ, మైంద ద్వి ద్వివిధులని పంపించెను. సుగ్రీవుడు ఈ హెచ్చరిక కూడా చేసెను. నాలుగో రోజు పారాయణం సమాప్తం. శ్రీ గురుభ్యో నమః. ధర్మాత్మో శరణంబు శోక శివ చాపంబు తపమేమి చేసెను చాపంబు శివ చాపంబు తపమేమి చేసెను తెలియ. ధర్మాత్ము చరణంబు శోక శివ చాపంబు తపమేమి చేసెను తెలియ. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతించరా దేవో మనస. జై శ్రీరామ్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.